హాయ్, హలో, నమస్తే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పోతున్నారు. నెల్లూరులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని కలవబోతున్నారు. ఇక్కడ రెండు రెండు న్యూస్లు ఉన్నాయి. ఒకటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని కలవటం, రెండోది నెల్లూరు పోవటం. ఇక్కడ రెండు న్యూస్లు ఉన్నాయి. బట్ ఒకటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని కలిసి వెంటనే వచ్చేస్తారా, బట్ లేదంటే అక్కడ నెల్లూరులో ఉన్నటువంటి నాయకుల్ని కలుస్తారా లేదా నాకు తెలీదు. బట్ I wish అక్కడ నెల్లూరులో ఉన్న నాయకుల్ని కలిస్తే బెటర్ అని నా ఉద్దేశం. జగన్ గారు కొంతమంది కొద్దిసేపు అయినా వాళ్ళతో చర్చిస్తే బెటర్ అని నా ఉద్దేశం. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ ఇష్యూ pinnelli ramakrishna reddy గారు, రెండోది మా నెల్లూరు ఇష్యూ. pinnelli ramakrishna reddy గారి విషయంకి వస్తే ఆయన్ని అసలు యాక్చువల్గా మమ్మల్ని ట్రోలింగ్ చేసింది, ఆయన అరెస్ట్ చేస్తామని బెదిరించింది ఈవీఎంలు ధ్వంసం చేశారనేటువంటి కేసుతోటి ఆయన ముందుకు తీసుకొచ్చారు. ఫస్ట్ ఈవీఎంలు ధ్వంసం చేస్తే ఆ ఈవీఎం అనేది ఆ పనికి పని పని పనికి పని అంటే if it doesn't work out or if it destroys, అంటే పని చేయకపోతేనే అది కేసు బలమైంది అది. బట్ ఆయన తీసుకొని కింద వేసినా సరే అక్కడ ఈవీఎం పనిచేసింది కాబట్టి యాక్చువల్గా అది పెద్ద కేసు కాదు. That is not a big case. అది కేసు కానప్పుడు మరి ఆయన ఎలాగైనా ఇరికించాలని వీళ్ళు కావాలని చెప్పి ఆయన మీద అటెంప్ట్ మర్డర్ కేసు, దమ్మికి వచ్చాడని, కొట్టబోయాడని 4-5 కేసులు పెట్టి పాపం ఆయన్ని వేశారు లోపల. డైరెక్ట్గా దాడి చేసిన వాళ్ళు, కర్రలు తీసుకుని కొట్టిన వాళ్ళు, వాళ్ళందరి మీద కేసులు లేవు. ఈయన మీద కేసు పెట్టారు. ఇంకంతే కదా, ఎవరు గవర్నమెంట్ వచ్చినప్పుడు అపోజిషన్ వానికి వేస్తారు. అది మనకి అన్ఫార్చునేట్ వేశారు. మరి ఆయన బలయ్యాడు, మరి pinnelli ramakrishna reddy గారు బలయ్యారు నిజం చెప్పాలంటే. బట్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు వెళ్ళి ఆయన కలవటం నిజంగా మంచి పని. కార్యకర్తలను కలవటం అనేది ఆ కార్యకర్తల్లో మనోధైర్యాన్ని ఇస్తుంది. ఆయన కార్యకర్త కాదు, వరుసగా 4-5 సార్లు గెలిచినటువంటి ఎమ్మెల్యే. ఎలాగో జగన్ గారు చెప్పారు, దాడి చేసిన ఎవరెవరైతే దాడికి గురయ్యారో వాళ్ళందరినీ కలుస్తానన్నారు కాబట్టి 100% జగన్ గారు కలుస్తారు. సో ఆ పార్ట్లో మేబీ pinnelli ramakrishna reddy గారిని ఈరోజు కలవబోతున్నారు. మరి లోపలికి వెళ్ళి పరామర్శిస్తారు. ఆ తర్వాత మరి ప్రెస్ మీట్ పెడతారా లేదో నాకైతే ఐడియా లేదు, బట్ కలవడం అయితే కలుస్తున్నానికి వెళ్తున్నారు. Coming to the other point, Nellore వెళ్ళటం అనేది నెల్లూరు చరిత్ర ఏం కాదు. నెల్లూరు గత ప్రీవియస్ ఎలక్షన్స్లో చూస్తే అది అసలు యాక్చువల్గా చరిత్ర కూడా చూస్తే అది యాక్చువల్గా కాంగ్రెస్ వాళ్ళు కంచుకోట. కొంతకాలం చాలా రోజుల నుంచి కంచుకోట కాంగ్రెస్కి. అది కాంగ్రెస్కి కంచుకోట అయినటువంటి కొన్ని నియోజకవర్గాలు కూడా మైనారిటీలు బలంగా ఉన్న చోటు కూడా ఈసారి టీడీపీకి ఓట్లు పడ్డాయి. అది పెద్ద ఆశ్చర్యం ఏం లేదు. నేను చాలాసార్లు చాలా వీడియోలో చెప్పాను. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే మైనారిటీస్ కూడా ఫీజిబుల్గా కనిపించాడు చంద్రబాబు నాయుడు గారు. మైనారిటీస్, ముస్లిం మైనారిటీస్కి, క్రిస్టియన్ మైనారిటీస్కి కూడా అంటే ఈయన ఇటు కాంగ్రెస్ వైపు కూడా ఉన్నాడు అన్నటువంటి ఫీలింగ్ ఇచ్చుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. అది ఎలా చేయగలిగాడో తెలియదు కానీ చాలామంది ప్రజల్లో అట్లా చేయగలిగాడు. చేయగలగడంతో ఈసారి కంచుకోటలు, కాంగ్రెస్ కంచుకోటలు, ysrcp కంచుకోటలు జగన్మోహన్ రెడ్డి గారిని కాదనుకొని చంద్రబాబు నాయుడుకి వేశారు. దాంట్లో ఒక జిల్లా నెల్లూరు జిల్లా. నెల్లూరు జిల్లా మనం జాగ్రత్తగా ఆలోచిస్తే ముస్లిం మైనారిటీస్ కంటే అన్అఫీషియల్గా మాట్లాడుతున్నా, ముస్లిం మైనారిటీస్ కంటే క్రిస్టియన్ మైనారిటీస్ ఎక్కువ ఉన్నటువంటి జిల్లా అది. క్రిస్టియన్స్ ఎక్కువ మంది ఉన్నారు నెల్లూరు జిల్లాలో. ముఖ్యంగా నెల్లూరు సిటీలో అయితే core Christian community. Core Christian community అంటే బీసీసీ సర్టిఫికేట్లు పెట్టుకొని గత కొంతకాలంగా మిషనరీస్ కాలం నుంచి క్రైస్తవులుగా వస్తూ ఉన్నారు. వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు నెల్లూరు సిటీలో, రైట్? అంటే ఇంకా ఎస్సీలు ఎలాగ చర్చికి వెళ్ళే వాళ్ళందరూ డిఫరెంట్ ఇష్యూ. బట్ ఎక్కువగా క్రిస్టియన్ కమ్యూనిటీ ఉన్నటువంటి ఒక జిల్లా, ముస్లిం మైనారిటీస్ ఎక్కువగా ఉన్న జిల్లా, మోరోవర్ రెడ్డి కమ్యూనిటీ కూడా ఎక్కువగా ఉన్నటువంటి జిల్లా చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయటం అనేది అది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. అది క్వశ్చన్ మార్క్ అంటే నా ఉద్దేశం ఏంటంటే క్వశ్చన్ మార్క్ ఏం కాదు, క్లియర్గా. మరి ఇప్పుడు నేను చెప్పేదేమో మా వాళ్ళకి ఈడు బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు కాబట్టి, వీడు బీజేపీ అంటే వీడికి పడదు కాబట్టి అలా మాట్లాడుతున్నారు అని అనుకుంటారు. కానీ మా వాళ్ళు, బట్ నాకు సమ్వేర్ ఎక్కడో నా ఎనాలిసిస్లో అదే కొడుతుంది. అదేంటంటే చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తులో ఉన్నా సరే ఇటువైపు ఆ కేంద్రంలో కాంగ్రెస్ వైపుకి మగ్గుతాడనేటువంటి ఆశ సృష్టించాడు ఆయన, కలిపాడు ఆయన. ఆయన ఆయన పొత్తులో ఉన్నా సరే he is able to give that signal. అందుకని అటు ఇటు రెండు మైనారిటీస్ వాళ్ళు మొత్తం వేశారు చంద్రబాబు నాయుడు గారికి. పెద్ద దెబ్బ పడిపోయింది. ఓకే, ఇది ఈవీఎం మ్యానిపులేషన్ జరగకపోతే ఇంకా అది ఇంకా మ్యానిపులేషన్ జరిగిందంటే మనం ఎంత చేసుకున్నా అది ఇంకా అదంతా వేస్ట్ అయిపోయింది. మనం ఎంతన్నా చేయని, ఎంత కష్టపడిన 29లో మళ్ళీ చేశారంటే మళ్ళీ పోయింది. ఒకవేళ చేస్తే మ్యానిపులేషన్ కనుక ఆ పాసిబిలిటీ ఉంటే, ఒకవేళ అది పాసిబుల్ అయ్యి అది నిజమై ఉంటే ఇంకా అది సేమ్ 29లో కూడా రిపీట్ అయిపోయింది. ఓకే, సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి క్యాడర్ని పరామర్శించడమే కాకుండా అసలు అక్కడ జరిగిన తప్పేంటి అనేది కొద్దిగా జాగ్రత్తగా చూసుకుంటే బెటర్ అని నా ఉద్దేశం. ఎందుకు తప్పు జరిగింది? నెల్లూరు లాంటి జిల్లాలో వైసీపీ ఓడిపోవటం, ఒక్క సీటు కూడా గెలవకపోవటం, ఒక్క సీటు కూడా గెలవాలి నెల్లూరులో, గెలవకపోవడం చాలా ఆశ్చర్యం. అది ఎక్కువగా మైనారిటీస్ ఉన్నటువంటి జిల్లా, ఈ రెడ్డిలు ఉన్న జిల్లా, క్రిస్టియన్ మైనారిటీస్ ఉన్న జిల్లా, ఎస్సీ ఎస్టీ పాపులేషన్ కూడా ఎక్కువగా ఉన్న జిల్లా అది, రైట్? కనీసం ఒక్క సీట్ అన్నా గెలవాలి కదా, ఒకటి రెండు అన్నా గెలవాలి, గెలవలేదు. సరే, ఇంక మా ఒక నాయకుడు మీద అక్కడ మా వాళ్ళని నేను అడిగితే చాలామంది ఫోన్ చేసి ఎందుకురా భయ్ మనల్ని ఓటేయలేదంటే, మరి వాళ్ళు చెప్పిన ఒక రీజన్ ఏంటంటే, నేను ఇప్పుడు ఏంటంటే అవన్నీ నేను మాట్లాడలేను, ఎందుకంటే ఇవన్నీ ఫోన్లో మనం వీడియోల్లో మాట్లాడటం మంచిది కాదు. మన నాయకులు వాళ్ళంతా, మన నాయకులు చేసిన కొన్ని పొరపాట్లు ఉన్నాయి, కొన్ని స్టేట్మెంట్లు. నిన్న కూడా ఒక స్టేట్మెంట్ చేశారు, నిన్న కూడా ఢిల్లీలో ఒక స్టేట్మెంట్ చేశారు. వెంటనే మా వాళ్ళు ఫోన్ చేశారు, ఏమన్నా వాళ్ళు ఎట్లాంటి స్టేట్మెంట్ చేస్తున్నారు అంటే, ఇంక నేనేం చేస్తాను రా భయ్, ysrcp వాళ్ళు ఎందుకు స్టేట్మెంట్లు చేస్తారు ఢిల్లీలో కూర్చొని అంటే నేను మాత్రం ఏం చేయను, వాళ్ళు ఎందుకు చేస్తారు నాకు మాత్రం ఎలా తెలిసింది, నాకు కూడా తెలియదు కదా. సరే, వాళ్ళు చేసే కొన్ని స్టేట్మెంట్స్ ఇవి ఏమన్నా మనకి వ్యతిరేకంగా వెళ్తాయా, దీన్ని ప్రజల్లో చెట్టుగా అనుకుంటారా, ప్రజల్లోకి ఇది ఒక రాంగ్ ఇంప్రెషన్ పోయిద్దా అనేటువంటి ఆలోచన లేకుండా వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా మీడియా ముందుకు వచ్చి కొన్ని స్టేట్మెంట్లు చేస్తున్నారు. ప్రజలకు చూసే వాళ్ళకి బాగుండదు కదా. ముఖ్యంగా నాకు చూసే వాళ్ళకి బాగుండదు. ముఖ్యంగా what I suggest ఏంటంటే, వీళ్ళు అసలు కొంతకాలం ఢిల్లీ రాజకీయాలకు సంబంధించి కొంతకాలం వీళ్ళు అసలు న్యూట్రల్గా ఉండిపోయి ఎలాంటి స్టేట్మెంట్లు చేయకుండా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చేసుకుంటూ పోతే వాళ్ళకి మంచి బెనిఫిట్ వచ్చింది ysrcp. అసలు don't interfere in politics, Delhi politics. అక్కడ ఉంది 4 ఎంపీలు, అఫ్కోర్స్ 13 రాజ్యసభ మెంబర్స్ ఉన్నారు కానీ బట్ ఇప్పుడు ఉన్న కండిషన్స్లో ఢిల్లీ రాజకీయాల్లో చేపడితే అది ప్రజలకి కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. అసలు ఏంటిది, ప్రజలు కన్ఫ్యూజ్ అవుతున్నారు. నిన్న అదే ఆ నెల్లూరుకి సంబంధించిన ఒక నాయకుడే ఢిల్లీలో ఒక స్టేట్మెంట్ చేశాడు. బీజేపీ కూటమికి, ఎన్డీఏ కూటమికి అనుకూలంగా స్టేట్మెంట్ చేశాడు. ఎన్డీఏ కూటమికి అనుకూలంగా ysrcp నాయకుడు, నెల్లూరుకి సంబంధించిన నాయకుడు అనుకూలంగా, కూటమికి అనుకూలంగా స్టేట్మెంట్ చేస్తే అక్కడ కింద చాలా కామెంట్లు వచ్చినాయి. నేనన్నది కాదు, కింద చాలామంది కామెంట్లు పెడుతున్నారు కింద, ఏమని, నువ్వే కూటమి, నువ్వే కూటమి, ఈవీఎంలు మ్యానిపులేట్ చేసి ఓడగొట్టారని మీరే అన్నారు కదా, మీరే ఈవీఎంలు మ్యానిపులేట్ చేసి ఓడగొట్టారని మీరే అన్నారు, మీరే గొడవ చేశారు, వాళ్ళతో పొత్తు పెట్టుకున్నారన్నారు, మళ్ళీ మీరు వాళ్ళకి అనుకూలంగా స్టేట్మెంట్లు చేస్తున్నారు ఢిల్లీలో కూర్చొని.
అని ఒక నెల్లూరు నాయకుడిని ట్రోలింగ్ చేశారు సోషల్ మీడియా మొత్తం కూడా, మన ysrcp నెల్లూరు నాయకుడు. సరే, ఇంకది మనం వాళ్ళు ఎందుకు చేస్తున్నారు అనేది ఇప్పుడు probably we don't know their strategy, we don't know. But what all వాళ్ళు ఏం చేస్తున్నారో నేను చెప్పలేను, నేనేం చేస్తున్నాను మాత్రమే చెప్పగలను. నేను I wish, నేను ఒకటే చాలా క్లారిటీగా ఉంటాను. నేను ఒక సింగిల్ స్టేట్మెంట్ అది, రైట్? ఆంధ్రలో జగను, కేంద్రంలో బీజేపీ కాదు. రెండే రెండు స్టేట్మెంట్లు. ఆంధ్రలో జగను, కేంద్రంలో బీజేపీ కాదు. బీజేపీ కాదంటే నేను ఏ దేనికైనా సపోర్ట్ చేస్తాను. బీజేపీ కాదు అంటే బీజేపీ అంటే నాకేమి కోపం లేదు, ద్వేషం లేదు. ఆర్ఎస్ఎస్ వాళ్ళు కాంగ్రెస్కి సపోర్ట్ చేయరు. ఎందుకంటే కాంగ్రెస్ మీద ఆర్ఎస్ఎస్ వాళ్ళు ద్వేషం ఏమి ఉండదు, వాళ్ళ సిద్ధాంతం అది. వాళ్ళ సిద్ధాంతం ప్రకారం ఏంటంటే కాంగ్రెస్కి సపోర్ట్ చేయరు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, 100% ఆర్ఎస్ఎస్ సపోర్ట్ చేయరు. ఆర్ఎస్ఎస్ వాళ్ళు బీజేపీకి సపోర్ట్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళ సిద్ధాంతం వాళ్ళ నుంచి వచ్చింది కాబట్టి. అలాగా నేను బీజేపీకి సపోర్ట్ చేయను, అది నా సిద్ధాంతం, అది అంతే. బీజేపీకి సపోర్ట్ చేయను, ఛాన్సే లేదు దానికి. ఇక్కడ జగన్ గారిని మాత్రం నేను ప్రమోట్ చేస్తూ పోతాను, అంతే. This is my simple. మీరు నా ఛానల్లో మీరు పక్క వాళ్ళకి చెప్పుకోవచ్చు. మీరు ఏమైనా డిస్కషన్ చేసేటప్పుడు యూట్యూబ్లో ఒక ప్రొఫెసర్ ఛానల్ పెడుతున్నాడు, ఛానల్లో వీడియోలు పెడుతున్నాడు కదా, అతను బీజేపీకి సపోర్ట్ చేయడు, జగన్ సపోర్ట్ చేస్తానని చెప్తున్నాడు అని చెప్పి మీరు మాట్లాడుకోవచ్చు, నిర్భయంగా మాట్లాడుకోవచ్చు. No support to BJP, but I support Jagan. Thank you. But anyway, I wish Jaganmohan Reddy గారు నెల్లూరులో కార్యకర్తలతో మాట్లాడి కార్యకర్తలు ఏం జరిగింది మొత్తం తెలుసుకొని, నెల్లూరు లాంటి జిల్లాలోని మనం ఓడిపోయామంటే అది చాలా సంచలన విషయం. అది బహుశా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరినీ మళ్ళీ దగ్గర చేస్తారని let us hope. Thank you.